హాయ్ అండి, నమస్తే. Welcome to my channel allrounder Bhargavi. నేను ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ని అటాచ్ చేయకుండా ఎలా స్టిచ్ చేశానో చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఇది నేను కట్ చేసేటప్పుడే ఈ డార్స్ మార్కింగ్ అనేది వేశాను. ఇంకొక వైపు కూడా వేయటానికి ఇది కొంచెం హైలైట్, అంటే ఇంకొంచెం ఒకసారి దాని మీద ట్రేస్ గీసి ఇలా ఒకదాని మీద ఒకటి వేస్తే ఇంకొక వైపు కూడా సేమ్ యాజ్ it is ఇటు ఎలా ఉంటుందో మార్కింగ్ అటువైపు కూడా అలానే పడుతుంది. సో యాజ్ it is ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు ఏమీ కుట్టు వేయలేదండి. జస్ట్ నేను ఫెవికాల్తో అంటించాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఈ డార్స్ ఎప్పుడు కూడా డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇటువైపు ఎక్కువ క్లాత్ ఉంచాలన్నమాట దారపోగులు, అప్పుడు అది కుట్టు ఊడకుండా ఉంటుంది. ఎండింగ్ ఇటు సైడు మనం రఫ్ లాగకూడదు, రఫ్ లాగితే నీట్నెస్ ఉండదన్నమాట. ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కరెక్ట్గా ఫోల్డ్ పడుతుందా లేదా అనేది చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ డార్స్కి ఒక్కొక్కసారి లైన్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఫోల్డింగ్ పడదు. అలాంటప్పుడు ఈ సిల్క్ శారీస్కి ఏం చేయాలంటే, ఇదిగోండి ఇక్కడ కొంచెము మొత్తము కూడా కరెక్ట్గా పడింది. ఒక్కొక్కసారి ఫోల్డింగ్ రెండు వైపులా ఒకేలాగా ఉండదన్నమాట. అప్పుడు ఏం చేయాలంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలాగా డార్స్ మీద ఒక కుట్ట అనేది వేసుకోవాలి. ఇలా ఒక కుట్ట అనేది వేసుకొని ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తే అప్పుడు కరెక్ట్గా పడుతుందన్నమాట. ఫోల్డింగ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తే డార్స్ ఈ విధంగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది ఒక టిప్ అన్నమాట. లైనింగ్ ఈ క్లాత్ అయితే చాలా మెత్తగా ఉందండి, అది అసలుకి స్మూత్ అనమాట. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసే కన్నా ఒక దాని మీద ఒకసారి ఇలా దాని మీద డార్స్ మీద ఒక స్టిచ్ వేసి ఇలా ఫోల్డ్ చేస్తే నీట్గా వస్తుంది అనమాట. మొత్తం ఫోల్డింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు దీనికి మొత్తము కూడా దీని మీద ఒక స్టిచ్ వేసి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇటు సైడ్ అర్థమవుతుందని మళ్ళీ చూపిస్తున్నాను. ఇలాగా రెండు వైపులా ఇలా ఎక్కడైతే మనం గీస్తామో దాని మీద ఒక స్టిచ్ వేసి దీన్ని ఇలాగా ఫోల్డ్ చేయాలన్నమాట. ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఇటు సైడ్ మూడు సైడ్లు కూడా దీని మీద ఒక స్టిచ్ వేసాను. స్టిచ్ వేసి ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇప్పుడు ఫోల్డ్ చేస్తే ఏమవుతుందంటే రెండు కూడా కరెక్ట్గా ఫోల్డ్ అవుతుంది అనమాట, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్. ఇది ఒక టిప్పు. ఇలాగా రెండు స్టిచ్ చేసేసుకోవాలి. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాగా మూడు కూడా ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఎక్సెస్ థ్రెడ్స్ స్టిచ్ కట్ చేసేస్తున్నాను నేను, అంతేను. మిగిలినవి కూడా ఈ విధంగానే స్టిచ్ చేసేసుకోవాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా సింగిల్ బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ కుట్టినంత ఈజీగా ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఈ టెక్నిక్స్తో మనం స్టిచ్ చేస్తే అది అది జార్జెట్ టైప్ శారీస్ ఉంటాయి కదా, అలాంటి క్లాత్ శారీస్ని కూడా ఈ విధంగా స్టిచ్ చేయొచ్చు అనమాట. ఇలా డార్ట్స్ వేయటం కంప్లీట్ అయిపోయినాక షేప్ బెల్ట్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన వైపు పెడుతున్నాను నేను. ఇది ఎటువైపు ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు కట్ చేసామో అది చూసుకొని జాగ్రత్తగా ఇలా లైనింగ్ లైనింగ్ క్లాత్ లైనింగ్ వైపు ఈ విధంగా పెట్టి దీని మీద ఒక స్టిచ్ వేయాలన్నమాట. ఈ విధంగాను మూడు జాయి మూడు కలిపి ఒక స్టిచ్ వేయాలి. లైనింగ్ పీసులు నేను డబల్ పీస్ తీసుకున్నాను. Lining piece, main fabric, main fabric, shape belt ఇలా మొత్తము కలిపి మూడు కలిపి ఇలా అటాచ్ చేయాలన్నమాట. అటాచ్ చేసేసి కిందకి వైపు తిప్పేయాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చాలా నీట్గా జాగ్రత్తగా స్టిచ్ చేయడం చూపిస్తున్నాను. ఇది చాలా సిల్కీగా ఉంది కాబట్టి చాలా నీట్గా నిదానంగా స్టిచ్ చేసుకోవాలి ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు. ఇప్పుడు ఇలా కిందకి తిప్పేసేస్తే దీని మీద ఒక స్టిచ్ వేయాలన్నమాట. ఇలానే రెండొక షేప్ బెల్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలి ఇంకో పార్ట్కి. ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ చేసేసాను. ఇది ఇంకొకటి అండి, ఇంకొకటి కూడా ఈ విధంగానే అటాచ్ చేసేసి దీని మీద ఒక స్టిచ్ వేయాలన్నమాట. ఇది కూడా ఇది కూడాను ఇలా స్టిచ్ చేసేసాక ఇప్పుడు ఇది స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయినాక కింద వైపు ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి కదా. ఇక్కడ టూ మెథడ్స్ ఫాలో అవ్వచ్చు. నేనైతే ఇక్కడ బ్యాక్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయినాక స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది స్టిచ్ చేయడం. ఇంకా షేప్ బెల్ట్ కింద ఫోల్డ్ చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి వేయటం. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి డార్ట్స్ వేస్తాను అనమాట. ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకొని రెండు ఒకే ఇంచ్ ఒకే హైట్ ఉండేలాగా పెట్టుకొని మార్క్ చేసుకు ఇప్పుడు నడుం బెల్ట్ వేయాలన్నమాట. నడుం బెల్ట్ కూడా ఈ విధంగా ఒకవైపు ఫోల్డ్ చేసి అటాచ్ చేసేసి దీనికి మంచి వైపున అటాచ్ చేయాలి. అటాచ్ చేసి కింద వైపు రివర్స్ లోపల వైపుకి తిప్పేసేసి ఫోల్డ్ చేసేసి హెమ్మింగ్ చేసుకోవచ్చు. లేదంటే పెద్ద కుట్టు కుట్టేసేసి తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోయినాక హెమ్మింగ్ చేయొచ్చు. ఈ విధంగా దీని మీద ఒక స్టిచ్ వేస్తే నీట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు కంప్లీట్ అయిపోయినాక లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసాం కదండి, ఫ్రంట్ పార్ట్ దీని మీద ఒకసారి పెట్టి ఈక్వల్గా ఉన్నాయా లేదో ఒకసారి చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇలా చూసుకుంటే మనం మొత్తం అటాచ్ చేసినప్పుడు ఎగుడు దిగుడు అనేది రాదు నడుము దగ్గర. ఈ విధంగా ఎంత ఎక్సెస్ పార్ట్ ఉందో జాగ్రత్తగా చూడాలి. ఇదిగోండి ఇక్కడ ఇంత ఎక్సెస్ పార్ట్ ఉంది, ఒకసారి జాగ్రత్తగా చూసి కొలుచుకొని ఇక్కడ ఫోల్డ్ చేసో లేకపోతే రివర్స్ తిప్పో స్టిచ్ చేసుకోవాలి. నేనైతే త్రీ మూడు రకాలుగా స్టిచ్ చేస్తానండి షేప్ బెల్ట్ని, క్లాత్ని బట్టి అనమాట. ఇక్కడ ఇలా ఉంది యాక్చువల్లీ అయితే నేను ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి క్లాత్ ఫోల్డ్ చేసి ఈ విధంగా అటాచ్ చేస్తాను. అప్పుడు స్టిచ్చింగ్ అనేది లోపలికి వెళ్ళిపోయింది. కానీ కొంచెం ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ మిగిలింది కాబట్టి నేను ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను. ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇంకా స్టిఫ్గా ఉంటుంది నడుము దగ్గర. ఇలాగ స్టిచ్ చేస్తున్నాను అనమాట.
ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను దీని మీద. అప్పుడు కంప్లీట్గా షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలన్నమాట. షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయినాక ఇక్కడ చూడండి, లోపల వైపుకి కొంచెం కూడా దారపోగు లేకటం అనేది ఏమీ లేదు. ఎందుకంటే నేను మొత్తం ఎక్కడా కూడా బయటికి కనబడకుండా స్టిచ్ చేశాను లోపల వైపుకే. ఇక్కడ ఎక్సెస్ ఉన్నది కట్ చేసేసేయాలి. ఇప్పుడు ఎటు సైడ్ ఉక్స్ పట్టి వేసుకోవాలి అంటే మనకి మనం ఎప్పుడు కూడా ఎడం చేతి వైపు ఉక్స్ ఉక్స్ పట్టి వేస్తాము, కానీ కొంతమంది కుడి చేతి వైపు కూడా వేసుకుంటారు. అది ఒకసారి చూసుకొని ఆది బ్లౌజ్ ప్రకారము వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒకసారి కరెక్ట్గా వచ్చిందో లేదో కొలుస్తున్నాను అనమాట. ఎందుకంటే అక్కడ నడుం బెల్ట్ కూడా వేసాను కదా, అందుకని ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను కదా, సో కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇలానే రెండు వైపులా స్టిచ్ చేసాను, రెండు రెండు పార్ట్స్ను. ఇప్పుడు ఇక్కడ నేను కాజా ఉక్సు పట్టి స్టిచ్ చేస్తున్నాను. ఉక్సు పట్టి లైనింగ్ క్లాత్ స్టిచ్ చేస్తున్నాను. ఎంతైతే అటాచ్ చేయాలో అంత క్లాత్ అటాచ్ చేసేసి ఇక్కడ వన్ సైడ్ ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు ఇలా వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. దీని ప్రకారమును ఇలాగా వన్ సైడ్ ఎడం చేతి వైపే వేస్తున్నానండి ఉక్స్ పట్టి. ఈ విధంగా ఉక్స్ పట్టి చాలా ఈజీ అండి. కాజా పట్టి కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వవసరం లేదు. ఉక్స్ పట్టి ఎప్పుడు కూడా ఇలాగా షేప్ బెల్ట్ వైపు నుంచి వేసుకోవాలి. కాజా పట్టి ఎప్పుడు కూడా మెడ వైపు నుంచి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఉక్సు పట్టీని ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా వెనకాలకి స్టిచ్ పడే విధంగా స్టిచ్ వేయాలన్నమాట. ఇప్పుడు నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. దీని మీద ఒక స్టిచ్ వేయాలి. అంతేనండి, ఉక్సు పట్టి అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి కాజా పట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ని తీసుకోవాలి. ఇది కొంచెం బయటకు వస్తుంది కదండి, అందుకని మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ తీసుకోవాలి. ఇది మెడ దగ్గర క్లాత్, మెడ దగ్గర క్లాత్ కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు పైన నెక్ ఎలాగో మనం స్టిచ్ చేయలేదు కాబట్టి నెక్ వైపు నుంచి ఫోల్డ్ చేయాల్సిన పని లేదు. ఎక్కడైనా షేప్ బెల్ట్ దగ్గరే మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలన్నమాట. ఇలా లోపల వైపుకి మనం ఉక్సు పట్టి తీసుకున్న క్లాత్కి డబల్ తీసుకోవాలి ఈ కాజా పట్టీకి. చూడండి సిల్కీగా ఉంది కదా, ఎలా ఎలా జారిపోతుందో ఫోల్డ్ చేస్తేనే. అందుకే నేను షేప్ బెల్ట్ కూడా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను, రివర్స్ చేసి స్టిచ్ చేయలేదు. నా ప్రీవియస్ వీడియోస్ చూసినట్లయితే నేను షోల్డర్ దగ్గర నుంచి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను, బయటకు అనేది కుట్టు కనబడకుండా. ఇప్పుడు ఇది కూడా సేమ్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నమాట. ఫోల్డ్ చేసి ఇటు సైడ్ ఒక స్టిచ్, దీని పక్కన ఇంకొక స్టిచ్, పక్కన వేసుకుంటే రెండు స్టిచ్లు వేసుకుంటే ఆ రెండింటి మధ్యలో కాజాలు అనేది స్టిచ్ చేసుకుంటాం అన్నమాట.
ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు దీని పక్కన ఒక స్టిచ్ కరెక్ట్గా దీని మీద పడింది చూస్తున్నారు కదా, పక్కకి వెళ్లకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. కాజా పట్టి ఇలాగా కాజా పట్టి స్టిచ్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి అయిపోయింది, కాజా పట్టి అయిపోయింది. ఇంకా షోల్డర్ జాయింట్ అనమాట. బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ చేస్తాను కదా, షోల్డర్ జాయింట్ స్టిచ్ చేయాలి. ఇది కూడా డబల్ స్టిచ్ వేసుకోవాలండి స్టిచ్చింగ్ పాయింట్ మీదే, అప్పుడే కొంచెం గట్టిగా ఉంటుంది. నెక్ అనేది లూజ్ అవ్వకుండా, నెక్ దగ్గర కుట్లు అనేది ఊడకుండా ఉంటాయి. ఫస్ట్ రఫ్ లాగి తర్వాత డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆ రెండు స్టిచ్లు అయిపోయిన తర్వాత ఇక నెక్ స్టిచ్ చేయాలన్నమాట. నెక్కి నేను లైనింగ్ పీసే స్టిచ్ చేస్తున్నాను. లైనింగ్ పీసు ఇలా క్రాస్గా ఫోల్డ్ కట్ చేసి దీని మీద ఫస్ట్ ఇలా పెట్టి నెక్ మొత్తం స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగాను ఇది క్రాస్గా స్టి కట్ చేసడం వల్ల ఎక్కడ మీరు చిన్న చిన్న కుచ్చులు అనేది వేయనవసరం లేదు. ఒకవేళ స్ట్రైట్ పీస్ ఎక్కడైనా జాయింట్ చేయాలి చేస్తే కనుక రౌండ్స్ దగ్గర ఒకటి రెండు కుచ్చులు పెట్టాలన్నమాట. ఇదిగోండి, ఇక్కడ నేను కొంచెము బ్యాక్ నెక్ దగ్గర మటుకు కొంచెం లైట్గా రెండు కుచ్చులు అనేది పెట్టాను అనమాట. ఎక్కడైతే రౌండ్స్ ఉన్నాయో అక్కడ మాత్రమే కొంచెం కుచ్చు అనేది పెట్టాను. ఇలా మొత్తము స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇది చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ కానీ లైనింగ్ కానీ నేను ఎక్కడా జాయిన్ చేయలేదు, మొత్తం డైరెక్ట్ స్టిచ్ చేసేస్తున్నాను. మీరు చూసినట్టయితే ఓన్లీ ఫెవికాల్తో అంటించాను మాత్రమే. ఆ వీడియో కూడా ఉందండి, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇలా నెక్ క్లాత్ మొత్తం అటాచ్ చేసుకొచ్చేసిన తర్వాత ఈ చివరి వైపుకి కాజా పట్టి వైపు ఒక ఒక పట్టి వైపుకి నుంచి స్టార్ట్ చేస్తే ఇంకో వైపుకి వస్తుంది. ఈ విధంగా ఫోల్డ్ చేయాలి, ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఇలాగా ఎక్కడెక్కడ రౌండ్స్ ఉంటాయో చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి కూడాను. ఇలా రివర్స్ చేసుకోవాలి అటు ఇటు కూడా. దీన్ని లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయాలి. కానీ అంతకన్నా ముందర అక్కడక్కడ చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలన్నమాట, అప్పుడే నీట్గా ఉంటుంది దీని మీద స్టిచ్ వేసుకుంటే. ఇదిగోండి, రౌండ్స్ దగ్గర మాత్రమే చిన్న చిన్నగా కట్స్ పెడుతున్నాను, అప్పుడే రౌండ్ అనేది నీట్గా వస్తుంది అనమాట, బ్యాక్ నెక్ రౌండ్. ఒకవేళ మీరు square neck round square neck అనుకోండి, కరెక్ట్గా కోణాల దగ్గర ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టుకొని దీని మీద ఒక స్టిచ్ వేయాలి. అప్పుడు దీన్ని లోపలికి ఫోల్డ్ చేస్తే నీట్గా ఉంటుంది అనమాట. ఒకవేళ మీరు డైరెక్ట్ లోపలికి ఫోల్డ్ చేసి దాని మీద డబల్ స్టిచ్ వేసుకుంటే, అంటే కుట్టు పక్కన కుట్టు పాదం వెడల్పుతో వేసుకున్న నీట్గానే ఉంటుంది. ఇది ఏంటంటే హెమ్మింగ్కి నేను స్టిచ్ చేస్తున్నాను అనమాట. హెమ్మింగ్ వేసుకోవాలనుకున్న ఈ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే కస్టమర్స్ చాయిస్ బట్టి అనమాట. ఇప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్స్లో అందరూ వాషింగ్ మిషన్స్లోనే వేస్తారు కాబట్టి బట్టలు అనేది హెమ్మింగ్ అంత ప్రిఫరబుల్ కాదు. ఎందుకంటే హెమ్మింగ్ వేస్తే అది కొంచెం ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇలా కంప్లీట్ అయిపోయినాక ఎక్సెస్ ఉన్న క్లాత్ కట్ చేసేసేయాలన్నమాట. ఇక్కడ ఈ నెక్ క్లాత్ ఏదైతే ఉంటుందో కొంచెం ఎక్సెస్ ఉన్న క్లాత్ని ఇలా ట్రిమ్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఇలా ట్రిమ్ చేసేసుకున్న తర్వాత లోపలికి ఫోల్డ్ చేసి దీని మీద డబల్ స్టిచ్ అన్న వేసుకోవచ్చు, లేదు హెమ్మింగ్ అన్న చేసుకోవచ్చు. నేనైతే చివరికి ఒక స్టిచ్ అనేది వేసాను. ఇక్కడ నేను హ్యాండ్స్కి కింద వైపు మొత్తం అటాచ్ చేస్తాను కదండి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్, అందుకని చెప్పి ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసి లోపల వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను అనమాట. హ్యాండ్స్కి హెమ్మింగ్ అన్నా చేసుకోవచ్చు, లేదన్నా లేదు అంటే నేనైతే మిషన్ స్టిచ్ వేస్తానండి. యాక్చువల్లీ అయితే నడుముకి, హ్యాండ్స్కి, నెక్కి హెమ్మింగ్ చేస్తారు. కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే మిషన్ స్టిచ్ వేసేసేయచ్చు. నేను ఇలాగ డబల్ ఫోల్డ్తో ఇలాగ క్లాత్ అనేది అటాచ్ చేసి దీని లోపల వైపుకి స్టిచ్ చేస్తున్నాను అనమాట, తిప్పేసేసి. ఈ విధంగా ఎక్సెస్ ఉన్న పార్ట్ని కొంచెం ట్రిమ్ చేసేసి దీన్ని ఈ విధంగా లోపలికి వైపుకి ఫోల్డ్ చేసేసి దీని మీద ఒక స్టిచ్ వేసేస్తున్నాను. చాలా నీట్గా వచ్చింది హ్యాండ్ స్టిచ్చింగ్ అయితేను. ఇలా దీని మీద ఒక స్టిచ్ వేసేసాక దీనిపైన ఒక స్టిచ్ వేసాను అనమాట పాదం వెడల్పుతోటి. ఇది ఇంకో హ్యాండ్ అండి, ఇంకో హ్యాండ్కి కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. ఇలాగ నీట్గా వచ్చింది చూస్తున్నారు కదా. ఇప్పుడు దీని మీద ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయినాక ఇక్కడ నెక్ దీని పక్కన చివర్న ఒక స్టిచ్ వేస్తున్నానండి, నీట్గా ఉంటుందని. హెమ్మింగ్ చేసినా కూడా నీట్గా ఉంటుంది. నేను ఇలా పక్కన ఒక చివర స్టి స్టిచ్ అనేది వేస్తున్నాను. కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదు పక్కన ఇంకొక స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా స్టిచ్ వేసాక, ఎందుకంటే హ్యాండ్స్ జాయిన్ చేయకముందరే ఈ స్టిచ్ వేస్తున్నాను. హ్యాండ్స్ జాయిన్ చేశాక మళ్ళీ నెక్ తిప్పడం కుదరదని చెప్పి ఫస్ట్ స్టిచ్ వేశాక ఇక్కడ నేను హ్యాండ్స్ అనేది జాయిన్ చేస్తున్నాను. షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ ఫ్రంట్ పార్ట్ వైపుకి వెళ్ళిందా లేదా లోత్ అనేది చెక్ చేసుకోవాలి, ఇది మెయిన్ అండి. ఇలాగా కరెక్ట్గా హాఫ్కి ఫోల్డ్ చేసిన క్లాత్ని ఈ విధంగా అరేంజ్ చేసుకొని ఈ విధంగా పెట్టి ఫస్ట్ కొంచెం అవతల నుంచే స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ స్టిచ్చింగ్ పాయింట్ మీద ఆల్రెడీ మనం ఇదైతే నేను లోతు బ్యాక్ పార్ట్ తీసినాక ఫ్రంట్ పార్ట్ కట్ చేశాను కదా, అదనమాట. స్టిచ్చింగ్ లైన్ అయితే కాదు ఇది. ఇప్పుడు దీని ప్రకారం నీట్గా ఒక సైడ్ అటాచ్ చేసేసాక ఇంకొక సైడ్ అటాచ్ చేయాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా సరిపోయిందో, ఎక్కడ కూడా ఎగుడు దిగుడు అనేది రాకుండా, అంటే హ్యాండ్స్. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడి నుంచి ఎండ్ చేసాం అక్కడి నుంచి వేయకూడదండి, కొంచెం అవతల దగ్గర నుంచే వేసుకోవాలి.
భుజం మీద, అప్పుడు బుట్టలా లెగదనమాట. ఎక్కడైతే ఆఫ్ చేసామో అక్కడి నుంచి వేస్తే బుట్టలా లెగుస్తుంది అనమాట. సో ఈ విధంగా ఇంకోవైపు కూడా అటాచ్ చేసుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నేను ఏది కూడా అటాచ్ చేయలేదు, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ మొత్తము కూడా డైరెక్ట్గా స్టిచ్ చేసేస్తున్నాను. ఎందుకంటే నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, జాగ్రత్తగా ఫెవికాల్తో అంటించేస్తాను అనమాట మొత్తము కూడా. ఇలాగా మొత్తము అటాచ్ చేసేసిన తర్వాత దీని మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి, డబల్ స్టిచ్ వేసుకోవాలి. జాయింట్లు కదా, హ్యాండ్ జాయింట్ కదా, అందులోని డబల్ స్టిచ్ వేసుకోవాలి ఈ విధంగా అనమాట. ఇలా డబల్ స్టిచ్ వేసేసుకున్నాక ఇంకా బ్లౌజ్ మొత్తము జాయింట్ చేసేసుకోవచ్చు, హ్యాండ్ దగ్గర నుంచి కింద నడుము వరకు. ఫస్ట్ మనం స్టిచ్చింగ్ లైన్ ఒకటి ఉంటుంది కదా, ఇలా గీసుకుంటాం కదా, దాని మీద ఒక లైన్ ఫస్ట్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసేసి ఇదిగోండి దీని ప్రకారము దీని మీద ఒక స్టిచ్ వేసుకోవాలి. దానికన్నా ముందు హ్యాండ్ పొడవు ఎంత ఉందో, రౌండ్ ఎంత ఉందో చూసుకొని నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఒక లైన్ వేసుకోవాలన్నమాట. ఒక ఒక స్టిచ్చింగ్ ఒక లైన్ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ ఇదంతా స్టిచ్ చేసేటప్పుడు సరి చేసుకుంటూ స్టిచ్ చేయాలి. ఎందుకంటే మొత్తం మొత్తం ఇప్పటిదాకా వెడల్పుగా ఓపెన్ అయి ఉంది కదా, ఇప్పుడు మనం క్లోజ్ చేస్తున్నాం, బ్లౌజ్ ఆకారం తీసుకొస్తున్నాం అనమాట. సో దీని మీద కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని చెక్ చేసుకోవాలి ఈ విధంగా అనమాట. ఇలాగా మొత్తం స్టిచ్చింగ్ పాయింట్ మీద ఒక స్టిచ్ వేసేసేయాలి సరి చేసుకుంటూ. దీని పక్కన రెండు మూడు స్టిచ్లు వేసుకోవాలి పాదం వెడల్పుతో. ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది కూడా చూసుకోలేదు. కరెక్ట్గా షేప్ బెల్ట్ నడుము కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇక్కడ జస్ట్ కుట్టు పడలేదు అంతే, తర్వాత మళ్ళీ స్టిచ్ వేసాను. ఇది మొత్తం ఫినిష్ అయిపోయినాక ఇంకొక హ్యాండ్ జాయింట్ కూడా కావాలి కదా, అందుకని దీని కొలత ప్రకారం దీన్ని కూడా చూసుకొని దీని ప్రకారము అటాచ్ చేసేసేయాలి. ఇది మొత్తం అటాచ్ చేసేసాక మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ కరెక్ట్గా అటాచ్ అయినాయా లేదో కూడా చూసుకోవాలి. మరీ ఎక్కువైతే తేడా అయితే రాకూడదండి, కరెక్ట్గా సరిపోవాలి ఆర్మ్ హోల్ ప్లస్ మార్క్ అనేది. మరీ ప్లస్ మార్క్ అయితే ఒక్కొక్కసారి రాదు, ఎందుకంటే ఇది కొంచెం సిల్కీ క్లాత్ కదా. ఇక్కడ నాకైతే అటాచ్ చేశాక ఎలాగొచ్చిందో చూడండి, చూపిస్తాను డైరెక్ట్గా నేను. ఇదిగోండి కరెక్ట్గా నడుము దగ్గర కూడా ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా సరిపోయింది క్లాత్. ఈ విధంగా అటాచ్ చేసేసేయాలి. ఇప్పుడు కరెక్ట్గా ప్లస్ పాయింట్ వచ్చిందా లేదా ఒకసారి చూడండి, చెక్ చేయండి. ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చింది. అంతే అంతేనండి ఈ వీడియో. మీకు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. Thank you for watching.